హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం బుల్లోర్ అయితే ఎక్కామన్నమాట. చూడండి, బెంగళూరు మార్కెట్కి వచ్చాము. మొత్తం ఇదంతా మార్కెట్ అనమాట. ఫుల్ వెహికల్ బ్యాక్ సైడ్ చూడండి ఫ్రెండ్స్, చూసినా మొత్తం ఫుల్ ట్రాఫిక్ అయిపోయింది. ఈరోజే మనం కాకి చొక్కా వేసామన్నమాట. సరే, ఇక్కడ మీరు చూస్తా అంటే ఇక్కడ చూడండి, ముందు ఒక్కొక్క బండి ఒక్కొక్క బండి వెళ్తూ ఉంటుందన్నమాట. చూస్తా చూశారు కదా, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మంచి వీడియోస్ రేపు అప్లోడ్ చేస్తాను. రేపు పొగులు ఇంకా మార్నింగ్ రైడింగ్ చేస్తాం రేపు పొద్దున్నే. రేపు ఇంకా బాగా ఉంటుంది, చూపిస్తాను మంచి మంచి లొకేషన్లన్నీ. ఓకే, జై హింద్.